ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు చాలామంది, మేడం నాకు పీరియడ్ టైం దగ్గరకు వస్తుంది, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉంది, లేకుంటే యూరిన్ ఎక్కువగా నడుస్తుంది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుందా అని చెప్పి అడుగుతా ఉన్నారండి. యాక్చువల్గా ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అనేది 100% అందరూ ప్రెగ్నెంట్ వాళ్ళకు ఉండవండి. ఒక 50-60% ప్రెగ్నెంట్ వాళ్ళకి మాత్రమే ఉంటాయి. మిగిలిన వాళ్ళకి ప్రెగ్నెన్సీ జర్నీ అంతా ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా కూడా ఉండొచ్చు. కాకపోతే మీకు సిమ్టమ్స్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉందేమో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. అండ్ మీకు కన్ఫర్మేషన్ అంటారా, ఓన్లీ మీకు పీరియడ్ మిస్ అయిన తర్వాత టెస్ట్ చేసుకుంటే మాత్రమే తెలుస్తుంది. సో మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనే విషయానికి వస్తే, బాగా త్వరగా అలసిపోయినట్టు అనిపించడము, కళ్ళు తిరిగినట్టు అనిపించడము, నాజియా, వామిటింగ్ సెన్సేషను, లేకుంటే కొంచెం డైజెషన్ ప్రాబ్లము, బ్లోటింగ్ సెన్సేషన్ ఉండటము, కొంతమందికి బ్రెస్ట్ బరువుగా అనిపించడము, అండ్ యూరిన్ ఎక్కువగా వెళ్ళాలనిపించడము, అండ్ మోషన్ ఫ్రీగా లేకుండా కాన్స్టిపేషన్ ఉండటము, అండ్ ఇంకొకటి మూడ్ స్వింగ్స్. సో ఇలాంటి లక్షణాలు ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఉన్నాయి అని చెప్పి మనం గుర్తించవచ్చు అనమాట. ఓకేనా? Thank you.